సో మొన్నటి నుంచి కూడా మనం చిన్న చిన్న విషయాలు, మనం ఇంట్లో చిన్న చిన్న తప్పులు మనం చేయటం అనేది తెలుసుకుంటున్నాం. సో దాని నుంచి కూడా చేంజెస్ చేసుకొని మీరు తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా లాభాన్ని పొందాలని నేను ప్రతి ఒక్కళ్ళకి నేను చెప్తుంటాను. అలాగే ఈరోజు మనం తెలుసుకోబోయే విషయాలు ఏంటంటే, ఇంట్లో అసలు గడియారాలు ఏ దిశలో ఉండాలి అసలు. ఇది కూడా చాలామంది కన్ఫ్యూజన్. ఏంటంటే చాలామంది ఏంటంటే దక్షిణ దిశకు పెట్టేస్తుంటారు. మనకి చాలామంది ఇంకోళ్ళు ఏంటంటే తలపైన ఇప్పుడు ఇట్లా కిచెన్ దగ్గర కానీ, లేదంటే బెడ్రూమ్ దగ్గర వెళ్ళే దగ్గర కానీ, లేదా చిన్నపాటి మనకి ఇంట్లో ఆర్చ్ లాంటిది ఉన్న ఆర్చ్ దగ్గర పెట్టేస్తుంటారు. అసలు ఎక్కడ పెట్టాలి గురుగారు గడియారం అనేది ప్లేస్మెంట్ ఎక్కడ ఉండాలి? చాలామందికి ఏమనిపిస్తుంది, అరే గడియారం తీసి పెడితే ఇది జరుగుతుందిరా అని చెప్పి కూడా చాలామందికి మైండ్లో అనిపిస్తుంటుంది. కొంతమంది ఉంటారు ఆలోచించేవాళ్ళు, వాళ్ళ గురించి మనం అవసరం లేదు. నేను ఇప్పుడు నేను ఇవాళ కూడా నేను అంటాను, సబ్జెక్ట్ అనేది నువ్వు ప్రాక్టికల్గా చేసి చూడు. ఏదో ఒక కామెంట్ చేయటము, ఒక మాట్లాడటం అనేది పెద్ద ఇష్యూ కాదు. మేము ఎన్ని నెలలు సంవత్సరాలు మేము దాన్ని అబ్జర్వ్ చేసి చలో ఇది ఇట్లా పెడితే ఇలా ఉంటుంది పొజిషన్ అనేది మేము రీసెర్చ్ చేసి చెప్పేది మా ప్రేక్షకుల కోసం. ఎవరైతే నాస్తికులు ఉన్నారో నమ్మరో వాళ్ళ గురించి నాకు అవసరమే లేదు, వాళ్ళ గురించి అంతటి ఆలోచించే టైం కూడా మనకు లేదు. అందుకని ఏంటంటే ఈ చిన్న చిన్న ఇష్యూ, చిన్న చిన్న విషయాలే మీరు పెద్ద పెద్ద కరోడ్పతి ఇంటికి పోయినప్పటికి కూడా వాళ్ళ కరెక్ట్ ప్లేస్మెంట్స్ ఉంటాయి కాబట్టే కదా వాళ్ళని కోట్లు సంపాదించేది. అంటే నువ్వుకైనా ప్లేస్మెంట్ చేసుకుంటే వచ్చేస్తుంది అంటే యోగం కూడా ఉండాలి. జాతకంలో యోగం ఉంటేనే ముఖేష్ అంబానీ అవుతాడు. ఇప్పుడు నేను చెప్పినా అని చెప్పి నువ్వు ఇక్కడ ఇక్కడ ఫోటో పెట్టు, ఇక్కడ ఇక్కడ గడియారం పెట్టుకో అయితే వచ్చేస్తే అంటే కాదు. నీ జాతకంలో ఒకవేళ నువ్వు చేస్తున్న బిజినెస్లో నువ్వు గ్రో అయ్యే నీ జాతకంలో మంచి ఒక పొటెన్షియల్ ఉందనుకో, దాన్ని నేను మీకు రియలైజేషన్ చేపిస్తా. బాబు ఇది చేయాలి, ఇది చేయకూడదు, ఇగో ఇది ఇలా ఇలా చేసుకుంటే తప్పకుండా ఏదైతే నువ్వు ఇవాళ 100 రూపాయలు సంపాదిస్తున్నావో అది 200లకు పెరిగే అవకాశాలు ఉంటాయి తప్పకుండా. నీకు నడుస్తున్న దశ, అంతర్దశ ఇలాంటిది, ఈ remedies చేసుకో బాబు, ఇలాంటి పొజిషన్స్ ఇలాంటి డైరెక్షన్ తీసుకో అని చెప్పి చెప్తుంటాం. సో ఈరోజు మనం తెలుసుకోబోయేది ఫస్ట్ ఆఫ్ ఆల్ పనికిరాని గడియారాలు ఏది ఉన్నప్పటికీ కూడా తీసి పడేయండి. ఇంట్లో నుంచి పనికిరాని గడియారాలు ఏమైనా ఉంటే స్టోర్ అస్సలు చేయకండి. ఏదైతే నడవని వాచెస్ ఉంటాయో అవి కూడా ఒకవేళ ఉన్నాయి అంటే తీసేయండి. ఎందుకంటే ఈ యొక్క గడియారాలు అనేది రిప్రజెంటేషన్ ఏంటంటే ఇటు మనకి రాహు, అలాగే శని, కుజుడు, వీళ్ళు ముగ్గురిని రిప్రజెంటేషన్ ఉంటుంది. సో వీళ్ళు ఎప్పుడైతే ఆగిపోతారో ప్రొఫెషన్లో గ్రోత్లో మనకు డిలే అయిపోతుంటుంది. ప్రమోషన్ కానివ్వండి, మనకు వస్తున్న డబ్బులలో డిలే కావటము, మనకు పేమెంట్స్ బయట స్టక్ అయిపోవటము, ఇంట్లో ఎప్పుడు కానీ అత్తగారింట్లో అమ్మాయి ఇబ్బంది పడటము, మీ ఇంట్లో గడియారాలు పనిచేయకపోయినప్పుడు కూడా అత్తగారింట్లో మీ బిడ్డ కూడా ఇబ్బంది పడుతుంది. మీరు అబ్జర్వ్ చేసి చూడండి. అందుకని ఏంటంటే ఇంట్లో ఏదైనా పనికిరాని గడియారాలు ఉన్నాయి ఇమీడియట్లీ తీసి బాగు చేయించన్న పెట్టుకోండి, లేదంటేనేమో పనికిరావట్లేదు సార్ అంటే పడేసేయండి ఏదైనా. దాంతోపాటు గడియారం ఎప్పుడు కానీ తూర్పు ఉత్తరం గోడ ఏదైతే తూర్పు ఉత్తరం గోడ ఉంటుందో మధ్యస్థానం చూసుకొని ఉత్తరం గోడకు పెట్టుకోవాలి. ఎప్పుడైనా గడియారం కానీ ఉత్తరం గోడకు ఒకటి ప్రిఫరెన్స్, తూర్పు గోడకు ఒకటి ప్రిఫరెన్స్. ఇప్పుడు ఈ ఉత్తరం తూర్పుకి ఎందుకు చెప్తున్నా అంటే, ఇప్పుడు నేను చాలామందికి కొంతమందికి హెల్త్ ఇష్యూస్ వస్తాయి. ఆ హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, లేదంటే నాకు కొంచెం ప్రొఫెషన్, నేను గవర్నమెంట్ జాబ్ సార్, నాకు ప్రొఫెషన్లో ఇబ్బంది ఉంది అంటే కొంతమందికి ఏంటంటే నేను సూర్యయంత్రం ఇస్తాను. ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, సేమ్ నేను గణపతి చెప్పినట్టే సూర్యయంత్రం తూర్పు పెట్టు బాబు అనగానే మనలో ఏం చేస్తారు, తీసుకెళ్ళిపోయి తూర్పు ముఖానికి ఆ సూర్య ముఖం ఉండేటట్టు తూర్పుకు పెట్టేస్తారు. అప్పుడు ఆయన ఎటు చూస్తున్నట్టు, తూర్పుకే చూస్తున్నట్టు కదా. నీ హెల్త్ ఇష్యూస్ నీకు బాగుండాలన్నా సరే కానివ్వండి, నీకు ఏది పని జరగాలన్నా సరే కానీ తూర్పు గోడకి లోపల పెట్టాలి. తూర్పు గోడకి లోపల ఆయన ఉదయించేది ఎట్లా, తూర్పుకి ఇట్లా ఉదయిస్తాడు కదా. సో నువ్వు పెట్టడం ఎట్లా పెడుతున్నావు, నువ్వు పడమర నుంచి ఉదయిస్తున్నట్టు పెడుతున్నావు. అలాంటి మిస్టేక్స్ ఉంటాయి. సో ఇక్కడ ఏం చేయాలి మనం, తూర్పుకి ఇప్పుడు వాచ్ ఫర్ ఎగ్జాంపుల్ ఇది మనకు తూర్పు గోడ ఇక్కడ పెట్టాం. ఇప్పుడు సూర్యుడు ఇట్లా ఉదయిస్తున్నట్టే కదా. ఇప్పుడు ఇక్కడ ఉంది కదా, సేమ్ ఇక్కడ సూర్యయంత్రం పెట్టాం. సో ఇట్లా పెడితే తూర్పు నుంచి సూర్యుడు ఉదయిస్తాడు. సో ఇలాగే యంత్రం కానీ కూడా మనం ఇట్లా పెట్టుకోవాలి. సూర్యయంత్రం ఏదున్నా ఈ రకంగా పెట్టుకోవాలి, లోపల పెట్టాలి, బయట కాదు, అది నెగిటివ్ అవుతుంది. సో గడియారం కూడా ఏంటంటే ఉత్తరం గోడకి సెంటర్ పాయింట్ చూసుకోవాలి. అంటే వాయువ్యం ఈశాన్యానికి మధ్య సెంటర్ పాయింట్ చూసుకొని అక్కడ పెట్టినట్టయితే చాలా బాగుంటుంది. మళ్ళీ అక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటంటే ఆ గోడకు పెట్టేటప్పుడు ఎల్లో కలర్ కానీ, రెడ్ కలర్ కానీ, బ్రౌన్ కలర్ కానీ ఆ సైడ్లో వాచ్ కలర్ ఉండకుండా చూసుకోవాలి. మళ్ళీ వాచ్ కలర్స్లో కూడా ఉంటాయి, ఎల్లో, రెడ్, బ్రౌన్. మిగతాది ఏదైనా పెట్టుకోండి, cream colour, black colour, green colour, maroon వద్దు. మళ్ళీ ఈ గ్రీను మీరు ఏదైనా పెట్టుకోండి, ఇంకా ఆ సైడ్లో పెట్టుకోవచ్చు. లేదంటే తూర్పు గోడకి, మళ్ళీ తూర్పు గోడకి ఏంటంటే ఈశాన్యం నుంచి ఆగ్నేయం ఉంటుంది కదా, ఆ మధ్యలో సెంటర్ పాయింట్ తీసి అక్కడ పెట్టుకోవాలి. సో ఈ రకంగా మనం పెట్టగలిగితే ఇక్కడ మనకి ఎనీ కలర్ ప్రిఫరెన్స్, ఇక్కడ బ్లాక్ తప్ప ఈస్ట్ గోడకు అనేది ఒక బ్లాక్ కలర్ తప్ప ఏదైనా సరే కానీ బ్రహ్మాండంగా ఇక్కడ సైడ్ మనం పెట్టుకోవచ్చు. అలాగే చాలామంది ఏంటంటే బెడ్రూమ్లో లేవగానే నాకు వాచ్ కనపడాలని బెడ్రూమ్లో కూడా ముందు పెట్టుకుంటారు. అట్లా ఎప్పుడు పెట్టుకోవద్దు. బెడ్రూమ్లో ఎప్పుడు కానీ ముందు వాచ్ అనేది ప్రిఫరబుల్ కాదు. బెడ్రూమ్లో ఎప్పుడు పెట్టుకున్నప్పుడు కూడా తూర్పు గోడకు పెట్టుకోవాలి మనం. ఒకవేళ మీరు తల మీరు దక్షిణానికి చేస్తున్నారా, పడమరకు చేస్తున్నారా, ఒకవేళ మీరు ఇప్పుడు వెస్ట్కు చాలామంది కొంతమంది తల చేస్తారు, అప్పుడు ఏం చేయాలి మనం, నార్త్కైనా పెట్టుకోవాలి, మనం నార్త్ సైడ్ పెట్టుకోవాలి. సో ఒకవేళ చాలామంది ఏంటిది వెస్ట్ ఉన్నా ఈస్ట్ ఉన్నా నైరుతి మూలలో బెడ్రూమ్ వస్తుంది. సో మ్యాక్సిమం సౌత్కే చేస్తారు, తల అనేది సౌత్కి చేస్తారు. సో ఒకవేళ పెట్టాలంటే అప్పుడు ఈస్ట్ గోడకు పెట్టుకోవాలి. అట్లా పెట్టుకున్నట్టయితే ఆ నెగిటివిటీ అనేది మనకి ఇంట్లో ఉండదు. సో ఈ రకంగా మనం ప్లేస్మెంట్ అనేది చేసుకున్నట్టయితే వాచ్ని తప్పకుండా మనకి ఇప్పుడు మనం ఉత్తరం గోడకి ఎందుకు పెట్టమంటాను, తూర్పు గోడకి ఎందుకు పెట్టమంటున్నా అది కూడా రీజన్ చెప్తాను.
ఉత్తరం గోడ అనేది మనకు ఆపర్చునిటీస్ క్రియేట్ చేస్తుంది. కుబేర స్థానం అంటాం, ధనస్థానం అంటాం. న్యూ ఆపర్చునిటీస్ క్రియేట్ అయ్యేది, పేమెంట్స్ రిలీజ్ చేసేది, నిత్యం మనకు ఒక లిక్విడ్ క్యాష్ రొటేషన్ ఉండేది చేసేది ఉత్తరం గోడ. సో ఎలక్ట్రానిక్ ఎప్పుడైతే నువ్వు అక్కడ పెడతావో ఆ రొటేషన్ అనేది స్టార్ట్ అవుతుంది ఎలక్ట్రానిక్ ఐటమ్. ఎందుకంటే ఉత్తరం దిశను రూల్ చేసేది ఎవరు? బుధుడు, చంద్రుడు. సో బుధుడు, చంద్రుడు, రాహు, అలాగే ఎలక్ట్రానిక్ అనేది రాహు, శని, కుజుడు. ఈ ముగ్గురిని ఉత్తరం పెట్టడం వల్ల శని బుధుడు కలిశాడు అంటే మంచి ప్రొఫెషనల్ గ్రోత్ ఉంటుంది. అలాగే బుధుడు రాహు కలిశాడు అనుకుంటే భద్రయోగం అనేది ఏర్పడుతుంది. ఏ పనిలోకి వెళ్ళినా సరే కానీ మనకు తిరిగి ఉండదు. అలాగే తూర్పు కూడా రూల్ చేసేది ఎవరు ఇక్కడ? గురువు, రవి. సో గురువు రవి మీద ఎప్పుడైతే మనం ఇక్కడ ఎలక్ట్రానిక్ ఐటమ్ అనేది సెంటర్ పాయింట్ చూస్తామో మ్యాక్సిమం రవిని యాక్టివేట్ చేస్తాడు ఇక్కడ. సో రవి యాక్టివేట్ అవుతే ఏమవుతుంది మనకి? ఆరోగ్యము, మంచి బయట పెద్ద వ్యక్తులతో పరిచయాలు, గవర్నమెంట్ వర్క్స్ ఏదైనా ఆగినా సరే జరగటం. కాబట్టి చిన్న ప్లేస్మెంట్ కూడా మనం వాచ్ని కరెక్ట్ పెట్టగలిగితే అక్కడ తప్పకుండా గ్రోత్ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో ఏమవుతుందంటే కొంతమంది జాతకరీత్యా కొన్ని సందర్భాల్లో దక్షిణాన్ని పెట్టుకుని అంటాం. ఇప్పుడు నా ఇంట్లో దక్షిణానికి ఉంటుంది, అది నా జాతకరీత్యా. ఇది రెగ్యులర్గా అయితే మాత్రం ఇలా పెట్టొచ్చు. ఇంకా దాన్ని డెప్త్గా వాళ్ళ జాతకం అనలైజ్ చేసినప్పుడు కొంతమందికి మేము పడమడ కూడా చెప్తాం, కొంతమంది దక్షిణం కూడా చెప్తాం. అది ఎట్లా వాళ్ళ జాతకం మీద డిపెండ్ అయి ఉంటుంది. ఇది నేను చెప్పేది జనరల్గా. కాబట్టి ఈ వాచ్ ప్లేస్మెంట్ అనేది చూసుకొని తప్పకుండా మంచి చేసుకున్నట్టయితే మీ ప్రొఫెషన్లో కానీ బిజినెస్లో కానీ మంచి గ్రోత్ అనేది ఉంటుంది.